కాంచీ శంకర కాంచీ శంకర కాంచీ శంకర కామకోటి శంకర కామకోటి శంకర కామకోటి శంకర కామకోటి శంకర జయ జయ శంకర హర హర శంకర కాంచీ శంకర కామకోటి శంకర జయ జయ శంకర హర హర శంకర. శ్రీ కంచి కామకోటి పీఠ మారుతి దేవాలయ ప్రాంగణంలో రా రా స్వామి ఇక్కడ ఆయన ఇటు రమ్మని, అది తీసుకురా. కంచి కామకోటి పీఠ మారుతి దేవాలయ ప్రాంగణంలో కార్తీక మాస సందర్భంగా మనంత అదృష్టవంతులు అంటే పదకొండో రోజు ఏకాదశి ఇవన్నీ కలిసి వచ్చాయి. పదకొండో రోజు ఈరోజు ప్రారంభమై అట్లాగే ఈరోజు ఏకాదశి. ఇంత మహా మహత్కృష్టమైనటువంటి పర్వదినాన్న మనకి ఒక మహద్భాగ్యము. మన భక్తులందరి చేత కూడా విశేషంగా సురేష్ రెడ్డి గారు మిగతా వాళ్ళు అనేక మంది ఈ కార్యక్రమంలో మనతో సహాయ సహకారాలు అందించి విశేషంగా ఈ యొక్క ఈ ఈ ప్రాంగణంలో ఈశ్వరుడికి ఉదయం తొమ్మిది గంటల నుంచి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు చేశారు. పదకొండు మంది ఋత్విక్కులు, పదకొండు మంది చక్కగా ఈ కార్యక్రమంలో భాగం పంచుకుని పదకొండు మంది శాస్త్ర మూర్తిగా లింగ అర్చన అభిషేకం కార్యక్రమం పంపడం జరుగుతుంది. కొంచెం సంయమనం పాటించి మాతో చేసి కాబట్టి అట్లాంటి కార్యక్రమంలో మీరు అందరూ పాల్గొనడం అందరూ ధన్యతలు చెందారు. విశేషంగా ఏంటంటే ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు. ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు మనకు కావలసిన అన్ని రకాల ఐశ్వర్యం అంటే ధనం ఒక్కటే కాదు, అనేక రకాల ఐశ్వర్యాలు, ఆరోగ్యం, కుటుంబం. జరగండి కానీ సరిపోతుంది. సర్దేస్తే పది నిమిషాలు వెళ్ళిపోయింది. ఈ సమయం ఇస్తే సరిపోతుంది. అలంకారం, నైవేద్యం. అందరూ కూడా ఒక పది నిమిషాలు ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చుని తలుపులు వేసేస్తారు. అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని మాతో సహకరించి చక్కగా నామం చెప్పుకోండి. బోలో గణేష్ మహారాజ్కి, బోలో గణేష్ మహారాజ్కి. గణేశ శరణం శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, శరణం శరణం శరణు గణేశ, మూషిక వాహన శరణు గణేశ, మూషిక వాహన శరణు గణేశ. తలుపులై తలుపులై. మూషిక వాహన శరణు గణేశ, ముని జనవందిత శరణు గణేశ.